గుణశేఖర్ దర్శకత్వంలో మహేష్ హీరోగా నటించిన ఒక్కడు సినిమా ఎంత సూపర్ హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం ప్రత్యేకంగా చార్మినార్ సెట్ వేయడం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఇక సినిమా రిలీజ్ తర్వాత పాటలతో పాటు కొన్ని కామెడీ సీన్ల గురించి బాగా మాట్లాడుకున్నారు. ముఖ్యంగా ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి సెల్ ఫోన్ సీన్ అయితే ఇప్పుడు చూసినా పడిపడి నవ్వుతాం. అందులో పాస్పోర్ట్ వెరిఫికేషన్ ఆఫీసర్ అయిన ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు కొత్తగా సెల్ ఫోన్ కొని ఆ నెంబర్ని తన ప్రియురాలికి చెప్పి ఫోన్ చేయమని చెబుతారు. అదే సమయంలో మహేష్ బాబు గ్యాంగ్ పాస్పోర్ట్ కోసం అక్కడికి వెళ్తారు. పాస్పోర్ట్ ఇవ్వకపోవడంతో బయటకు వచ్చి ఆయనకు ఫోన్ చేసి విసిగిస్తారు. ప్రియురాలి ఫోన్ కోసం ఎదురు చూస్తున్న ధర్మవరపు గారు వరుసగా రాంగ్ కాల్స్ రావడంతో చిరాకుతో ఫోన్ని పగలగొడతాడు. ఈ సీన్ సినిమాకి బాగా ప్లస్ అయ్యింది. అయితే ఈ సన్నివేశంలో ధర్మవరపు గారు తనదైన స్టైల్లో చెప్పే nine eight four eight zero three two nine one nine అనే నెంబర్ ఎవరిదో తెలుసా? ఆ సినిమా నిర్మాత ఎంఎస్ రాజు గారిదట. మహేష్ బాబే ఈ నెంబర్ పెట్టమని దర్శకుడికి సూచించాడట. ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో దర్శకుడు గుణశేఖరే ఈ విషయాన్ని చెప్పాడు. ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి సీన్ కోసం ఓ ఫోన్ నెంబర్ పెట్టాలనుకున్నాం. అప్పుడు మహేష్ బాబు వచ్చి ఎంఎస్ రాజు గారి నెంబర్ పెట్టేయండి అన్నారు. అప్పుడప్పుడు మహేష్ కొంతమందిని ఇలా టీస్ చేస్తుంటారు. నేను వద్దని చెప్పినా ఆయన వినలేదు. మీరు పెట్టేయండి, నేను చూసుకుంటా అన్నారు. అప్పుడు రాజుగారు షూటింగ్లో లేదు. ఆ నెంబర్ ఇచ్చి షూటింగ్ ప్రారంభించాం. నార్మల్గా కాకుండా పొయిటిక్గా చెప్పమని ధర్మవరానికి నేనే చెప్పా. రిలీజ్ తర్వాత అది బాగా ట్రెండ్ అయ్యింది. కొన్నాళ్ల పాటు రాజుగారికి ఫోన్ కాల్స్ వచ్చాయి. సినిమాలో లడ్డూగాడు మాట్లాడినట్టే మాట్లాడేవారు. ఫస్ట్ డే షో పడినప్పటి నుంచే రాజుగారికి ఫోన్లు రావడం మొదలయ్యాయని గుణశేఖర్ చెప్పుకొచ్చారు. ఒక్కడు సినిమా విషయానికొస్తే ఇందులో మహేష్ బాబుకు జోడీగా భూమిక నటించింది. విలన్ పాత్రను ప్రకాష్ రాజు గారు పోషించారు. రెండు వేల మూడు జనవరి పదహైదున రిలీజ్ అయిన ఈ చిత్రం అప్పట్లోనే నలభై కోట్లకు పైగా వసూళ్లు సాధించి రికార్డు సృష్టించింది.